కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులు పోటీ పడుతున్నారు అంటే అందుకు కారణం ఉపాధ్యాయుల అనుభవం, ఉన్నత విద్యను అభ్యసించిన వారన్న విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. ఇడుపులపాయలోని ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన సృజనను ఆమె తల్లిదండ్రులను సత్కరించారు. మండల కేంద్రమైన అమృతలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించి ఇడుపులపాయలో ట్రిపుల్ IT seat సాధించిన యాజలి సృజనని ఆమె తల్లిదండ్రులు యాజలి ప్రసాద్ జ్యోతులను ఘనంగా సత్కరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె నిరీక్షణరావు అధ్యక్షతన బుధవారం పాఠశాల అసెంబ్లీ సమయంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో పలువురు గ్రామస్తులు పూలమాలలు వేసి దుస్సాలువాలతో సత్కరించి నూతన వస్త్రాలు అందించి అభినందించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం అందించే సౌకర్యాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని, సృజనని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని విద్యను అభ్యసించాలని కోరారు. ఇదే క్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని D Bhramara Suryasri triple I T seat సాధించి సృజనని అందించి ప్రోత్సాహక నగదు బహుమతిని అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ ఆరెమండ వినయ్ బాబు, మాజేటి వెంకటేశ్వరరావు, బర్మ ప్రవీణ్ కుమార్, అమర్తలూరి ఆనందరావు, మట్లపూడి కోటేశ్వరరావు, కనగాల ప్రభాకర్రావు, గోసే రమేష్, కోకిలిగడ్డ కిషోర్, అమర్తలూరి శ్రీనివాసరావు, కొల్లూరు రాజు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
సూచనలు పాటించండి. నిన్న ఎస్ఐ గారు కూడా వచ్చి కొన్ని సూచనలు చేశారు మీకు, సోషల్ మీడియాలో ఉండొద్దని చెప్పేసి చెప్పారా? చెప్పాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. ఆ అమ్మాయికి యాక్చువల్గా ఇంతకుముందే చెప్పాం, ఇంకా చాలామందికి చెప్పాం. ఎవరైనా సరే మార్కులు ఎక్కువ సాధిస్తే వాళ్ళకి ప్రైజ్ మనీతో పాటు వాళ్ళ పేరెంట్స్కి సన్మానం చేస్తామని చెప్పేసి, దానికి విలేజర్స్ కూడా ఈరోజు వాళ్ళు ప్లాన్ చేసుకుని మన పాఠశాలకు వచ్చి మన పాఠశాల విద్యార్థిని విద్యార్థుల్ని ఆశీర్వదించి ఆ అమ్మాయికి ఆల్రెడీ మనం కొంత అమౌంట్ ఇచ్చారు మన పాఠశాల నుంచి. రేపు ఆగస్టు పదిహేనుకి ఇంకా డోనర్స్ చాలా ఇస్తారు, ఉన్నాయి ప్రైజులు. వాళ్ళ పేరెంట్స్ని సన్మానం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు కాబట్టి మరి వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. మాజీ గారు.
లాగానే పోటీపడి మంచి మార్కులు సాధించాలనే ఉద్దేశంతో మీలో స్ఫూర్తి నింపాలి, మీ అందరిలో ఇన్స్పిరేషన్ తేవాలనే ఉద్దేశంతో మరి మన గ్రామానికి చెందినటువంటి మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ గారు, మన కమిటీ చైర్మన్ గారు, వాళ్ళందరూ కూడా నిర్ణయించుకొని ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి సుజని మండలంలో థర్డ్ వచ్చింది, మన స్కూల్లో ఫస్ట్ వచ్చింది. అదే స్థాయిలో మీ అందరూ కూడా చదవాలి, మీ అందరూ కూడా ఉత్సాహం నింపాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి రత్నప్రసాద్ గారు
మరి హెచ్ఎం గారికి, ఉపాధ్యాయ గతంలో మనం ఎప్పుడు ప్రైజ్ మనీ లాగా పార్స్ కొంచెం బహుమతులు ఇస్తుండేవాళ్ళం. కానీ ఈ రోజున సుజనీ గారి అమ్మగారు నాన్నగారిని సన్మానిస్తాం. అది ఎందుకంటే చిన్న వయసులోనే ఆ పాప బాగా చదివి త్రిబుల్ IT seat రావటం, మరి అదేవిధంగా మీరు కూడా ఆ స్ఫూర్తితో మిమ్మ మీ నాన్నని మరి చక్కగా ఇక్కడ సన్మానించాలంటే మీరు బాగా కష్టపడి చదవాలి. అది వాస్తవంగా సెలవుల్లోనే ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి మేము ఇవ్వటం జరిగింది. మరి అవి కాకుండా ఇంకా చాలామంది ఇస్తారు. మరి పేద కుటుంబం వాళ్ళు, రోజువారీ కూలీ చేసుకునేవాళ్ళు, వాళ్ళు పాపం పిల్లల్ని చదివేయటం, సహకరించటం, ఇది వెళ్ళి మీ అమ్మా నాన్నకి చెప్పాలి మీరు. అమ్మా ఎట్లా నేను చదువుతాను, మరి ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా మరి పిచ్చి పిచ్చి ఫోన్లు అవన్నీ కాకుండా చదివి మీకు మంచి పేరు తెస్తాను, మీ అందరినీ మీ మిత్రుల సమక్షంలోనే సన్మానించే విధంగా చేస్తానని మీరు చెప్పాలి. మీరు మొన్న చూశారు, వీసీ గారిని పిలిచారు. వీసీ గారు వాళ్ళ తల్లిదండ్రుల్ని సన్మానించారు. ఆయన కూడా ఇక్కడే చదువుకున్నాడు. మొన్న మూడు రోజుల నాడు హెడ్ మాస్టర్ గారు మన ఉపాధ్యాయులు అందరం కలిసి వెళ్ళాం. మన పోస్టల్లో చిన్న ఉద్యోగి, వాళ్ళ పిల్లలు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఇక్కడే చదువుకున్నారు. వీళ్ళు కాకుండా నేను ఎప్పుడూ ఎన్ఆర్ఐల్ని వాళ్ళని తీసుకొస్తుంటాను, అంత ఇక్కడ చదువుకున్నాళ్ళే. అందుకని మీరు కార్పొరేట్ మోజు కాకుండా ఇక్కడ మంచి ఉపాధ్యాయులు, మంచి వాతావరణం, దీని మధ్య మీరు బాగా చదువుకుని మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలని, అట్లాగే మేము చేతనైన వరకు మా మిత్ర బృందం మిగిలిన గ్రామస్తులతో మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని, మీరు తప్పకుండా బాగా చదివి మీ ఉపాధ్యాయులకి పేరు తెచ్చి మీ తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలనేదే మా ప్రధాన ఉద్దేశం. మరి ఈ అవకాశం ఇచ్చిన.